మనం ఉదాహరణ చెప్పుకుంటే సరిపోతుంది. నేను యూనియన్లో పనిచేయడానికి వచ్చినప్పుడు సింగరేణి గని కార్మికులు లక్షా పదహారు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు మంది ఉండేవారు. పదిహేడు మిలియన్ టన్నుల బొగ్గు మాత్రమే ఉత్పత్తి అయ్యాయి. అప్పుడు అరవై ఎనిమిది అరవై తొమ్మిది బావులు ఉండేవి. ఒకే ఒక ఓపెన్ కాస్ట్ గోదావరి గనిలో ప్రారంభించబడ్డప్పుడు ఇక ఎక్కడ లేవు. కానీ ఇవాళ వంద టన్నులు దాటిపోతుంది, వంద మిలియన్ టన్నులు పోతా ఉంది. కార్మికులు మాత్రం ముప్పై ఏడు వేలకే దిగజారిపోయారు. ఏమైంది? ఉత్పత్తి పెరిగింది, ఉత్పాదక పెరిగింది, లాభాలు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి. కానీ కార్మికులు కుదించబడ్డారు అనే విషయాన్ని మనం పరిశీలిస్తే ప్రయాణం ఎటుందో అర్థమవుతుంది. దేశం మొత్తం కూడా ఇదే పరిస్థితి కొనసాగుతాం. పైగా ఈ పది సంవత్సరాల నుంచి మోడీ గద్దెనెక్కిన తర్వాత తొంభై ఒకటిలోనే నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాల పేరుతోటి ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంకు అప్పులతోటి ఈ దేశాన్ని కుప్పగా మార్చి ఈ దేశ శ్రామిక వర్గ రక్తాన్ని చురుకు తాగడానికి అనుమతులు ఇవ్వబడ్డాయి అనే విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఆ క్రమంలోనే ఇవాళ మోడీ వచ్చిన తర్వాత మరింత దూకుడుగా పెట్టుబడిదారులకి, మల్టీనేషనల్ కంపెనీలకి మోకరిల్లి బూట్లు నాకుతూ ఈ దేశ కార్మిక వర్గాన్ని వాళ్ళ కాళ్ళ కాడ పడేసి ఇష్టం దోచుకోండి అంటున్నారు. నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితమే మనం ప్రతి సంవత్సరం మే ఫస్ట్కి మేడే జెండా ఎత్తుకుంటాం. ఇది మా చికాగో నగరంలో కార్మికులు రక్తాన్ని చిందించేసిన జెండాని సగర్వంగా మీరందరూ మేడే చేస్తూ ఉంటారు. కానీ ఎందుకు ఆ మేడే జెండా చేస్తున్నాం? ఏం జరిగింది అప్పుడు? ఉద్యమాలు జరిగి పద్నాలుగు గంటలు, పన్నెండు గంటలు, పది గంటలు, ఎనిమిది గంటలు సాధించబడ్డాయి. ఐదుగురు కార్మిక నాయకులు ఉరివేయబడ్డారు. వందలాది వేలాది మంది కార్మికులు రక్తం చెందించారు. ఆ రక్తం నుంచి వచ్చిన ఎర్ర జెండాని మన చేతికి ఇచ్చారు, అదే మేడే జెండా. కానీ ఇవాళ నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల తర్వాత సిగ్గులేని ఈ పాలక వర్గాలు, గద్దె మీద ఉన్న ఈ పాలక వర్గాలు కార్మికుల్ని దోయటమే, కార్మికుల శ్రమని దోచుకోవడానికే అనుమతించే ఈ పెట్టుబడిదారి తాబేదారులు, కావలి కుక్కలుగా ఉన్న ఈ పాలక వర్గాలు వాళ్ళ బూట్లు నాకుతూ పన్నెండు గంటలు, పదమూడు గంటలు, పదిహేను గంటలకు పెంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చట్టమే తీసుకొచ్చారు పన్నెండు గంటలకి. ఏమందాం? ఎటు ప్రయాణం ఉందన్నాం? మనం అందరం కార్మికులమేనా కాదా? కార్మికులం. కార్మికులైతే నిన్నటి కార్మికులకి వారసులమా కాదా? వారసులం అయితే మనం మన ఎనిమిది గంటలు నేను సాధించిన కార్మిక వర్గ హక్కుని కాపాడుకోవడానికి ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ పాలక వర్గాలు వాటిని రద్దు చేస్తున్న విషయం ఉంది. కొట్లాడితేనే చట్టం వస్తుంది ఏదైనా, ఉత్తగా ఏ చట్టం రాలేదు. ఎనిమిది గంటల కోసం పోరాడితే ఎనిమిది గంటలు వచ్చినాయి. ఇంకా అనేక చట్టాలు ఇవాళ ఉన్న మనకున్న అన్ని చట్టాల వెనుక కార్మికుల పోరాటాలు ఉన్నాయి, సమ్మెలు ఉన్నాయి, ఆందోళనలు ఉన్నాయి, త్యాగాలు ఉన్నాయి. అట్లా వచ్చిన చట్టం మినిమం వేజ్ యాక్ట్ కానీ అది ఏదైనా తీసుకోండి.
దంచిన మాకు బుక్కినంత ఉండేది. ఎవరైనా ఒడ్డు దంచితే పోయి బుక్కెడు బియ్యం బుక్కిపోవాలి దొంగతనంగా, ఇంటికి తీసుకోవడానికి లేదు. అట్లాంటి దశ నుంచే పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ వచ్చిందా లేదా? మరి registration of trade union act, జెండా ఎత్తితే, మేడే జెండా ఎత్తితే అరెస్టులు జరిగినాయా లేవా? వాటిలోంచి ఎస్ మేము కార్మిక సంఘం పెట్టుకునే హక్కు ఉందని బ్రిటిష్ హయాంలోనే భారతదేశంలో కార్మిక వర్గం కొట్లాడి తీసుకొచ్చిందా లేదా? ఇవాళ ఆ చట్టం లేదు. ఇవాళ కార్మికుడు అనాలంటేనే మూడు వందల మంది ఉన్న ఫ్యా మాత్రమే ఫ్యాక్టరీ అంటారు, అప్పుడు అందులో ఉన్న వాళ్ళు మాత్రమే కార్మికులు అంటారు. ఈ కార్మికుల్లో పది శాతం మంది అప్లికేషన్ పెట్టుకుంటే ఈ పది శాతం నా కార్మికులైన సర్టిఫికేట్ ఇస్తే మేనేజ్మెంట్ మీ యూనియన్ రిజిస్ట్రేషన్ అవుతుంది, లేదు కాదు. ఈ అమ్మాయి ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తుంది ఒక యూనియన్ రిజిస్ట్రేషన్ చేయడానికి. ఏదో ఒకటి పేరుతో తీసేస్తున్నారు, అది పక్కన పారేస్తున్నారు. ఇతను ఈ కార్మికుడిగా ఒప్పుకోలేదు మేనేజ్మెంట్ అని. ఐడెంటిటీ కార్డు, ఆ ఐడెంటిటీ కార్డు ఎవరు ఇవ్వాలా? మేనేజ్మెంట్ ముద్ర ఇవ్వాలి, నా కార్మికుడైన అనుమతి ఇవ్వాలట. వాడు వద్దనుకుంటే యూనియన్ కాదు, టెన్ పర్సెంట్ ఉండాలట. ఇది కొత్త చట్టం. ఎన్ని వచ్చినాయి? ఇరవై తొమ్మిది మన చట్టాలు తీసి అవతల పారేసి నాలుగు కోడ్స్గా మార్చారు. ఈ నాలుగు కోడ్స్లో ఉన్న సారాంశం ఏంటి? మీరు యూనియన్ పెట్టుకోవడానికి లేదు, మీ పరిగంటలు ఎగిరిపోయినాయి, మీకు ఫ్యాక్టరీలో హక్కులు లేవు. ఆఖరికి ఉద్యోగం పోతే కాగితం పడేయడానికి ఇంతకుముందు లేబర్ ఇన్స్పెక్టర్ అనేటువంటి ఉండేవాడా లేడా? ఇక రేపు లేడు. ఈ కొత్త చట్టం ప్రకారం లేబర్ డిపార్ట్మెంటే ఉండదు, కన్సిలేషన్ ఉంటుందట, కౌన్సిలింగ్ ఉంటుందట. అంటే ఎన్ని మార్పులంటే చాలా అడ్డగోలుగా మీరు ఆ నాలుగు కోట్లు చూస్తే కళ్ళు తిరిగిపోయే మార్పులు ఉన్నాయి. ఇరవై తొమ్మిది చట్టాల్ని తీసేసి కొత్త చట్టం తీసుకురావాలా, మెరుగైన తీసుకురావాలా అనేది మనం కొట్లాడాలి. కానీ ఉన్నదాన్ని తీసుకొచ్చారు. ఇవాటికి భారతదేశంలో మొత్తం కార్మిక వర్గంలో వంద మంది కార్మికులు ఉంటే తొంభై మూడు మంది అవుట్ సోర్సింగ్ కార్మికులు. కార్మికులు కాదు, కార్మికుడు అనే బిరుదు లేదు వాళ్ళకి. కాంట్రాక్ట్ కార్మికులు, అవుట్ సోర్సింగ్ కార్మికులు, ఇంకేదేదో పేరుతోటి వాళ్ళని వాడుతూ ఉన్నారు. గిగ్ కార్మికులు, తొక్క కార్మికులు, తోలు కార్మికులు అనే పేర్లు వాళ్ళు ఇష్టం వచ్చిన ముద్దు పేర్లు పెట్టేసి వాడుతూ ఉన్నారు. తొంభై మూడు శాతం మంది కార్మికులుగా కార్మికుల ఐడెంటిఫికేషన్ ఉందా లేదా అంటే లేదు. ఏడు శాతం మందికి మాత్రమే ఉంది. ఈ ఏడు శాతం ఎవరు అంటే ఆ మిగిలిన పబ్లిక్ సెక్టార్లో మిగిలిన కొద్దిమంది, గవర్నమెంట్ ఎంప్లాయీస్లో మిగిలిన కొద్దిమంది, అక్కడక్కడ మిగిలిన కొద్ది కొద్ది మంది తప్ప ఏ సెక్టార్లో, అది గవర్నమెంట్ కావచ్చు, పబ్లిక్ సెక్టార్ కావచ్చు, ప్రైవేట్ సెక్టార్ కావచ్చు, ఏ పరిశ్రమలోనైనా పర్మనెంట్ కార్మికులు అనే ఐడెంటిటీ కార్డు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వంద మందిలో ఏడుగురు ఉన్నారు. మిగతా చోట లేరు, మిగతా వాళ్ళు లేరు. పైగా తమ ఇష్టం వచ్చినట్టు వాడుకోవడానికి కావాల్సిన అనుమతులు ఇవ్వబడ్డాయి. ఇంతకుముందే అక్క చెప్పింది, గిగ్ కార్మికులు లేదా ఆశా వర్కర్లు మిగతా మిగతా వాళ్ళ గురించి చెప్పింది. వీళ్ళు ఇంతకుముందే ప్రదీప్ అన్న కూడా చెప్పిండు, వరల్డ్ వైడ్గా ఎట్లాంటి ఉద్యమాలు నడుస్తున్నాయి కార్మిక వర్గ హక్కుల కోసం. ఇవాళ కార్మికులు ప్రపంచవ్యాప్తంగా అణచివేయబడుతున్నారు, దోపిడీకి గురవుతున్నారు. గత సంవత్సరం కా- ముందు నేను కూడా పోయాను, ఇరవై ఒక్క దేశాలలో వచ్చారు, ఇట్లే మాట్లాడుకున్నాం. అక్కడ జర్మనీలో బొగ్గుగని కార్మికుల సమ్మేళనం జరిగితే, సభ సభ జరిగితే.